బసిరెడ్డిపల్లెలోని క్రిష్ణగిరి క్షేత్రంలో గురుపౌర్ణమి సందర్భంగా ఆలయానికి పలు రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు, రాజకీయ నాయకులు క్రిష్ణగిరి క్షేత్రానికి తరలివచ్చారు. ఉదయం నుండి ఆలయంలో అభిషేకాలు, కుంకుమార్చన, భజన కార్యక్రమాలు జరుపుకున్నారు. కృష్ణానంద స్వామి వారికి మంగళ స్నానం, పాదపూజ, దివ్యమంగళహారతి, శాల్వాలతో, పూలమాలలతో స్వామివారికి సన్మానించారు. ఆలయానికి వచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. స్వామి కృష్ణానంద స్వామి ఆలయానికి వచ్చిన భక్తులకు జ్ఞానబోధ చేసి గురు పౌర్ణమి సందర్భంగా స్వామివారి దివ్య ఆశీస్సులు భక్తులకు అందజేశారు.
ఆరతి గురుదేవనికిదిగో కృష్ణానంద ఆరతి గురుదేవనికిదిగో. తాను ఉండే ఎరుక రూపము దాచిన, ఎరుకనంతా తాను ఉండే ఎరుక రూపము దాచిన, ధరికి చేరగ మౌనము నడిచి పరవకు దారి చూపి. ఆరతి గురుదేవనికిదిగో కృష్ణానంద ఆరతి గురుదేవనికిదిగో. పరమగురుని చరణ కమలము మరువకున్న భక్తులకు, పరమగురుని చరణ కమలము మరువకున్న భక్తులకు మరల జన్మము లేదు తుదకు, మరల జన్మము లేదు తుదకు.